కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ముక్కామల చక్రధర్ గారు రాసిన కేర్ ఆఫ్ కూచిమంచి అగ్రహారం కథా సంకలనం నుండి శ్రావణమాసం. అగ్రహారం మీద శ్రావణ మేఘం కమ్ముకుంది. ఎర్రటి ఎండ వెళ్ళిపోయి నాలుగు చినుకులు పడగానే మట్టి చిత్రమైన వాసనతో మాట్లాడుతున్నట్టుగా ఉంది. వర్షం పిలుస్తున్నట్టుగా ఉంది. అగ్రహారంలో అందరి ఇళ్ల ముందు వర్షపు చినుకులు లేలేతగా పడుతున్నాయి. ఒక ఆనందపు హరివిల్లు ఏదో అందరి మనసుల్లోనూ విచ్చుకుంటోంది. అగ్రహారానికి ఎండ వేడిమి తెలీదు. ఏసీలు, కూలర్లు అగ్రహారానికి పరిచయం లేదు. తలపైకెత్తి చూస్తే రెండంతస్తుల గిడుగు రామారావు గారి మేడ మీద నలుపు తెలుపుల మబ్బులు ఆవరించి ఉన్నాయి. నాలుగు చినుకులు పడగానే ఇంటి పెరట్లో ఆరేసిన తువ్వాళ్లు, లుంగీలు, చీరలు, బనీన్లు తమని లోపలికి తీసుకువెళ్ళమని పిలుస్తున్నాయి. అగ్రహారంలో ఆడపిల్లలు తమ పరికిణీలను రెండు కాళ్ల మధ్య పెట్టుకుని పైనుంచి చిరుజల్లులు పడుతూ ఉండగా తలలు కాసింత వంచుకొని కుడిచేయిని తలపైన పెట్టుకుని పెరట్లో ఆరేసిన బట్టల్ని హడావిడిగా లోపలికి తీసుకువెడుతున్నారు. ఇంకా ఎండాయో లేదో తెలియక డాబాల మీద, ఇంటి ముంగిట ఇత్తడి గిన్నెల్లోనూ డేగిసాల్లోనూ ఎండబెట్టిన మాగాయి, మెంతికాయ ముక్కల్ని గబగబా లోపలికి తీసుకువెళుతున్నారు. శ్రావణమేఘం అగ్రహారాన్ని రహస్యంగా మెల్లిగా ఆవరించుకుంటోంది. మేఘానికి అగ్రహారం ఆలంబనగా ఉంది. మేఘానికి అగ్రహారం తోబుట్టువుగా ఉంది. మేఘానికి అగ్రహారం పేరంటంలా ఉంది. మేఘం అగ్రహారాన్ని తనలోకి తీసుకుంటున్నట్టుగా ఉంది. అగ్రహారమే మేఘాన్ని ఆహ్వానించినట్టుగా ఉంది. శ్రావణమాసం అగ్రహారం నుదుటి కుంకుమ. శ్రావణమాసం అగ్రహారం ఆడబడుచుల కాళ్ల పారాని. శ్రావణమాసం అగ్రహారానికి వాయనం. శ్రావణ మంగళవారం అత్తవారింట్లో కొత్తగా కాలుపెట్టిన మా ఆడబడుచులు అగ్రహారానికి వచ్చారు. అగ్రహారం అంతా పేరంటాళ్ల సందడి. ఆది సోమవారాల్లోనే పేరంట పిలుపుల సంబరం ఆరంభమయ్యేది. తనతో పాటు ఇద్దరు ముగ్గురు స్నేహితురాళ్ళు తోబుట్టువులను తీసుకుని మా ఆడబడుచులు ఇంటింటికి వచ్చి నుదుటిన కుంకుమ బొట్టు పెట్టి పేరంటానికి పిలిచేవారు. ఒకటి రెండు చోట్ల ఇంట్లో వాళ్ళు లేకపోతేనో, విధివశాత్తు ఆ ఇంట్లో ముత్తైదువులు లేకపోతేనో ఆ ఇంటి సింహద్వారపు గడపకి బొట్టు పెట్టి శ్రావణ మంగళవారం నోము, మా ఇంటికి పేరంటానికి రండి అంటూ ఆహ్వానించేవారు. ఇది ఒక ఉత్సవం, ఒక వేడుక, ఒక ఆనందం. అగ్రహారపు ఆడపిల్లలు వెన్నెల్లోనే కాదు, శ్రావణమాసపు సాయం సంధ్య గోధూలి వేళల్లో తిరిగాడే అందమైన అక్షరాలు.
ఆషాఢమాసపు చివరి వారం, శ్రావణమాసపు మొదటి వారంలో ఆకాశంలో చిరుజల్లులతో పాటు లేలేత ఎండ అగ్రహారాన్ని నారింజ రంగులోకి మార్చేసింది. అగ్రహారం పిల్లలు ఎండ వాన కుక్క నక్కల పెళ్ళి అంటూ పాటలు పాడుకుంటూ కాలానికి ఎదురెళ్ళేవారు. శ్రావణ మంగళవారం నోము నోచుకోవడం కొత్త పెళ్లి కూతుళ్ళ సాంప్రదాయం. నుదుటిన కుంకుమ కలకాలం ఉండాలని, తమ కుటుంబాన్ని ఆదిదేవత మంగళగౌరి చల్లగా చూడాలని అగ్రహారం ఆడపడుచులు భక్తితో శ్రద్ధతో చేసే నోము. ఈ క్రతువుకు ఎంతో విశిష్టత ఉంది. ఈ పూజకు ఎంతో పవిత్రత ఉంది. సోమవారం సాయంత్రానికే ఇంట్లో మగవాళ్ళు మంగళగౌరి వ్రతానికి కావలసిన సరంజామా ఇళ్లలో చేర్చేవారు. పూలు, అరటిపళ్ళు, తమలపాకులు, వక్కలు అన్నీ సిద్ధం చేసేవారు. వాయనంలో ప్రధానమైన పచ్చిశనగలు సోమవారం రాత్రే తీసుకొచ్చి నీళ్లలో నానబెట్టేవారు. ఆ నీళ్లలో కాసింత పసుపు కూడా కలుపుతారు. ఇలా చేయడం వల్ల ఆ శనగలకు శుభం చేకూరుతుందనే నమ్మకమైతే, మరొక వైపు వర్షాకాలంలో ప్రబలే బ్యాక్టీరియా దరిచేరకుండా ఉండేందుకు ఆ పసుపు మేలు చేస్తుందనేది వైద్యశాస్త్రపు రహస్య సందేశం. శ్రావణ మంగళవారం ఉదయమే తలారా స్నానం చేసి పట్టుచీరతో మెరిసిపోయేవారు మా ఆడపడుచులు. పిండి వంటలు కూడా సిద్ధం చేసేవారు తల్లులు, పెద్దవారు. అనంతరం మంగళగౌరి పూజ ప్రారంభమవుతుంది. తమలపాకుల్లో పసుపు వినాయకుడు, మంగళగౌరిని తయారు చేసి వాటికి పూలు, అక్షింతలు, పసుపు కుంకుమతో వినాయకుణ్ణి, మంగళగౌరిని పూజిస్తారు. ఈ పూజ ముగిసిన తర్వాత శ్రావణమాసపు మంగళవారపు అసలైన క్రతువు ప్రారంభమవుతుంది. బియ్యపిండి, ఆవు నెయ్యితో ప్రమిదలు తయారు చేస్తారు. ఆ ప్రమిదల్లో ఆవు నెయ్యి, ఒత్తులు వేసి జ్యోతులు వెలిగిస్తారు. కొత్తగా పెళ్ళైన ఆడపడుచులైతే ఐదు జ్యోతులు వెలిగిస్తారు. రెండో సంవత్సరం నోము నోచుకునేవారు పది జ్యోతులు. ఇలా ఐదు సంవత్సరాల వరకు జ్యోతులు పెంచుకుంటూ చివరకు ఇరవై ఐదు జ్యోతులతో ఈ నోము నోచుకుంటారు. జ్యోతులు వెలిగించిన తర్వాత కుడి చేతిలో కొద్దిగా అక్షింతలు పట్టుకొని అట్లకాడకు ఆవు నెయ్యి రాసి దానికి కంకణం కడతారు. ఇలాంటి కంకణాలను నోము చేసుకుంటున్న వారు అమ్మవారికి బుట్టవాయనం తీసుకునే ముత్తైదువుకు కడతారు. కంకణం కట్టి సిద్ధం చేసిన అట్లకాడను వెలిగించిన జ్యోతులపై ఉంచి మంగళగౌరి వ్రత కథను చదువుకుంటారు. ఆ కథ పూర్తయ్యే వరకు ఆ అట్లకాడ జ్యోతుల మీద కాలుతూనే ఉంటుంది. జ్యోతుల వెలుగుతో ఆ అట్లకాడ కాటుకలా నల్లగా చిమ్మ చీకట్లా మారుతుంది. ఆ కాటుకను కళ్ళకు పెట్టుకుంటారు నోము నోచిన వాళ్ళు, సాయంత్రం పేరంటానికి వచ్చేవాళ్ళు కూడా. ఆ కాటుక ముందు ఐశ్వర్యరాయ్ ఐటెక్స్ కాటుక కూడా దిగుదుడుపు.
అంతవరకు వెలిగించిన ఆ జ్యోతుల దీపం కొండెక్కగానే వాటిని నోము నోచుకున్న వారే తినాలి. అందులో కూడా ఆరోగ్య రహస్యం ఇమిడి ఉండడం విశేషం. సాయంత్రం వరకు పేరంట ఉండదు. ఈలోగా నోము నోచుకున్న వారు ఆకలికి ఆగలేరని ఓ ముత్తైదువుకు ముందుగా బుట్ట వాయనమిస్తారు. అందులో ఆకులు, వక్కలు, శనగలు, పసుపు కుంకుమ, పళ్ళు ఆమెకు ఇచ్చి ఆమెను మంగళగౌరిలా తలుస్తారు. ఆ బుట్ట వాయనాన్నే సాయంత్రం జరిగే పేరంటల్లో అందరికీ పంచుతారు. శ్రావణ మంగళవారం పేరంటం అంటే నలుగురు మహిళలు కూర్చుని కుళాయి దగ్గర కబుర్లు చెప్పుకోవడం కాదు, తమ పిల్లల చదువుల గురించి, వారి పెళ్లి సంబంధాల గురించి కలబోసుకోవడం, అగ్రహారం కుటుంబాల్లో సుఖాలని కలతల్ని పంచుకోవడం, తమకున్న నగా నట్రాని పది మందికి చూపించి మురిసిపోవడం. ఇది మద్రాసులో ఉంటున్న మా పెద్దాడు వాడి తొలి జీతంతో కొన్నాడు. సెలవు పెట్టి మరీ కంచి వెళ్ళి కొన్నాడు. చంద్రకాంత రంగంటే నాకిష్టమని వాడికి తెలుసు, అందుకే ఈ రంగు కొన్నాడు అని చెప్పుకోవడం. అంతేకాదు, ఇదిగో అమ్మాయి, పసుపు కాళ్ళకి రాసేటప్పుడు కాస్త చూసుకుని రాయి, జరి అంచు పసుపు కంటుకుంటే పోదు అని కాసంత జాగ్రత్తలు చెప్పడం. నేల మీద చాపలు పరిచి చుట్టూ కూర్చున్న అగ్రహారం అమ్మలు ఆడబడుచులు సరదాగా వేళాకోళాలు ఆడుకోవడం. మొన్న మధ్య దక్షిణామూర్తి వీధిలో కనిపించింది మీ ఆఖరిది, చక్కగా ఉంది, చిదిమి దీపం పెట్టుకోవచ్చు. దానికి సంబంధాలు చూస్తున్నారా? మా అన్నయ్య కొడుకున్నాడు, మీకు అభ్యంతరం లేకపోతే నేను మాట్లాడతాను. అయ్యో అభ్యంతరమా, భలేవారే, మీ అన్నయ్య గారంటే నాకు అన్నయ్యే, ఆయనతో ఒక మాట చెబుతానులేండి. ఇలాంటి సమాధానాలు. ఇది మా చెల్లెలు కూతురు, హైదరాబాద్లో ఉంటారు, మొన్ననే వచ్చింది, అక్కడ డిగ్రీ చదువుతుంది, అన్నట్టు సంగీతం కూడా నేర్చుకుంటోంది. అవునా, ఏది పిల్ల, ఓ కీర్తన అందుకో. ఒక్క కీర్తనతో ఆ హైదరాబాదు చిన్నది ఆ వారం అగ్రహారం ఆడవాళ్ళు ముచ్చట హీరోయిన్ అవుతుంది. కాలికంతా పసుపు రాయకండి, జస్ట్ బొటన్ వెలికి రాయండి. This is good, but కాలంతా అయిపోతుంది. భలేదానివే, వేలికి రాసుకుంటావా, ఇంకా నయం గోరుకు రాయమనలేదు, ఇది మన సాంప్రదాయం, సిటీ గోల ఇక్కడికి కూడా వచ్చేస్తుంది అంటూ ఒక పెద్దావిడ మందలింపు. ఇదిగో ఏమండి, మీరు పట్టాభి వీధి వారేనా? మీ అబ్బాయి విశాఖపట్నంలో ఉద్యోగం అట కదా, మా వాడు చెప్పాడు. మా చెల్లెలు విజయవాడలో ఉంటుంది, మా మరిది తహసీల్దారు, బాగానే వెనకేశాడు. దాని కూతురు కుందన బొమ్మ, ఒక్కతే కూతురు, కొడుకు. వాళ్ళు మీ ఇంటికి వద్దామనుకుంటున్నారు పిల్లని అడిగేందుకు. అవునా, కుందన బొమ్మలు మాకొద్దులేమ్మా, మామూలు అమ్మాయి అయితే చాలు. తహసీల్దార్ గారి కూతురు మా మాట ఏమింటుంది, అయినా పేరంటానికి వచ్చి ఇవన్నీ ఎందుకు? ఇలా ఉంటాయి అగ్రహారంలో పేరంటాలు.
ఒక ఇంట్లో పేరంటం ముగించుకుని హడావిడిగా మరో ఇంటికి, అక్కడి నుండి మరో ఇంటికి, ఇలా అగ్రహారం అంతా శ్రావణ మంగళవారం సాయంత్రం పట్టుచీరలు పరికిణీలు కట్టుకున్న రామచిలుకలు తిరుగుతున్నట్టుగా ఉండేది. శ్రావణ మంగళవారం వచ్చిందంటే అగ్రహారంలో కుర్రాళ్ళు అరుగులకు అతుక్కుపోయేవారు. అగ్రహారం మీద ఓ కన్ను వేసేవారు. ఊరికి అటువైపున్న వేరే ప్రాంతాల కుర్రాళ్ళు సైకిల్ మీద వచ్చి మా ఆడపడుచులు అల్లరి చేస్తారేమో అనే జాగరూకతతో. ఈ జాగ్రత్తలో భాగంగా చిన్న చితకా గొడవలు కూడా అయ్యేవి. అవి వీధి పెద్దల దగ్గరికి వెళితే, అయినా బ్రాహ్మల అగ్రహారానికి మీకేం పనిరా, అక్కడికి ఎందుకు వెళ్ళారు అనేవారు పెద్దవాళ్ళు. ఇది అగ్రహారం మీద ఆ వైపు వారికి ఉన్న గౌరవం. పేరంటం ముగిసిన తర్వాత రాత్రి ఏ తొమ్మిదింటికో ఇళ్లకు చేరేవారు ఆడవాళ్ళు. వాళ్ళు అలా రావడం ఆలస్యం. పేరంటంలో ఇచ్చిన శనగల్లో వేసిన కొబ్బరి ముక్కల్ని మాలాంటి మగపిల్లలు ఆ వాయనాల్లోంచి ఏరుకుని తినేవాళ్ళం. శ్రావణమాసమంతా శనగలతో చేసిన వంటకాలతో అగ్రహారం కమ్మగా ఉండేది. శనగలతో చేసిన వంటల్లో పాఠోలీకే అగ్రతాంబూలం. పాఠోలీ అంటే శనగలతో ఒక వంటకం కాదు, శ్రావణమాసపు అద్భుతం. ఇది గోదావరి జిల్లాలకే పరిమితమైన వంటకం. ముందుగా శనగల్ని నానబెట్టాలి. వాటికి తొక్కలు వలిచిన తర్వాత పచ్చిమిరపకాయలు, జీలకర్ర కలిపి రుబ్బుతారు. ఈ రుబ్బడంలో కూడా అగ్రహారం మహిళలు తమ చాకచక్యం చూపించేవారు. మరీ మెత్తగా రుబ్బితే పాఠోలి పాడవుతుంది. అందుకే కాస్త బరకగా రుబ్బుతారు. అంటే విడివిడిగా అన్నమాట. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకుతో పోపు సిద్ధం చేసుకుంటారు. ఆ పోపులో అంతకు ముందే సిద్ధం చేసిన శనగల ముద్దని కలుపుతారు. ఆ ముద్దని విడివిడిగా అయ్యే వరకు వేయిస్తారు. ఇది పాఠోలి అంటే. శ్రావణ మంగళవారం తర్వాత వచ్చే బుధ, గురు, శుక్రవారంలో అగ్రహారం వీధుల్లో తిరిగేవారికి ఈ పాఠోలి వాసన తగిలి అగ్రహారం స్వర్గానికి ముఖద్వారంలా భ్రాంతి గొలిపేది. ఆ పాఠోలికి కూడా ఇద్దరు తమ్ముళ్ళున్నారు. వారే మాగాయ పచ్చడి, వంకాయ పచ్చిపులుసు. ఆ తర్వాత స్థానం తెల్ల వంకాయలతో చేసిన అల్లం పెట్టి శనగలు కలిపిన ముద్దకూర. చిరుజల్లులు పడుతూ ఉంటే వేయించిన కారపు శనగల్ని అగ్రహారంలో మగవారు అరుగుల మీద కూర్చుని ప్రపంచ రాజకీయాలు చర్చిస్తూ తినేవారు. శ్రావణమాసం చూస్తూ ఉండగానే ఇట్టే గడిచిపోయేది. ఇంటికి వచ్చిన ఆడపడుచుల్ని తనతో తీసుకువెళ్లేందుకు అగ్రహారానికి వచ్చేవారు అల్లుళ్ళు. అల్లుళ్ళు వచ్చిన రోజు నుంచి పిల్ల వెళ్ళిపోతుందనే దిగులు అందరినీ ఆవరించేది. అగ్రహారంలో రోడ్డు మీదకి వచ్చిన మగవారి ముఖాల్లో సంతోషం కనపడేది కాదు. కుర్రాళ్లలో నెల రోజుల క్రితం నాటి నుండి ఉన్న హుషారు ఇప్పుడు కానరాదు. ఇక ఇళ్లలో తల్లుల సంగతి సరే సరి. అగ్రహారం అంతటా ఓ వర్షించడానికి సిద్ధంగా ఉన్న కన్నీటి మబ్బు తునక ఆ చివరి నుండి ఈ చివరి వరకు తిరుగాడుతూ ఉండేది. ఓ వెలితి అందరినీ వెంటాడుతూ ఉండేది.
శ్రావణ శుక్రవారం పూజలు కూడా ముగిశాయి. శనివారం నుంచే అల్లుడు కూతురు ప్రయాణాలకు సిద్ధమవుతున్నారు. అంతవరకు ఖాళీగా ఓ మూల నక్కిన ట్రంకు పెట్టెలు బట్టలతో నిండు చూలాల్లా మారుతున్నాయి. గోనె సంచుల్లో కొబ్బరికాయలు, అప్పుడే పెట్టిన ఆవకాయ, మెంతికాయ, మాగాయ ఊరగాయల్ని, కడుపు చలవ కోసం చేసిన చలివిడిని తల్లులు క్యారేజీల్లో సర్దుతున్నారు. ఇంటికి వెళ్ళగానే ఊరగాయ జాడీల్లో సర్దేసుకో తల్లి, ఇందులోనే ఉంచేస్తే స్టీల్ క్యారేజీలు పాడవుతాయి అన్నట్టు నీళ్లు తగిలించకమ్మా. ఏటికేడాది ఊరగాయలు బూజు పట్టేస్తాయి. ఎప్పటికప్పుడు అల్లుడి గారికి ఏం కావాలంటే ఆ ఊరగాయ తీసి వేరే ప్లేట్లోనూ గిన్నెలోనూ తీసుకోమ్మా అంటూ తల్లులు జాగ్రత్తలు చెబుతున్నారు. రిక్షాలు వచ్చాయి. ఒక రిక్షాలో సామాన్లు, మరో రిక్షాలో కూతురు అల్లుడు బస్టాండ్కి బయలుదేరుతున్నారు. ఒకటి రెండు రోజుల తేడాలోనే అగ్రహారం అంతా ఇలాగే ఉంటుంది. రిక్షాల వెనుక లూనా మీదో బజాజ్ చేతక్ మీదనో తల్లిదండ్రులు బస్టాండ్కి బయలుదేరారు. తమ్ముళ్ళు అన్నలు వాళ్ళ వాళ్ళ సైకిళ్ళ మీద బస్టాండ్కి చేరుకుంటున్నారు. సాయంత్రం ఐదు గంటలు. హైదరాబాద్ బస్సు సిద్ధంగా ఉంది. అలాగే మరో సమయానికి మరో బస్సు. సీటు మాత్రం ఒకటే. ముందే రిజర్వేషన్ చేయించుకున్న బస్సులో కిటికీ పక్క సీట్లో కూతురు కూర్చుంది. కింద కిటికీ పక్కన తల్లి నిలబడి జాగ్రత్తలు చెబుతోంది. బస్సు ప్రధాన ద్వారానికి దగ్గరగా అల్లుడు మామగారు మాట్లాడుకుంటున్నారు. బావమరుదులు బస్సెక్కి కళ్ళలో నీళ్లు తుడుచుకుంటూ అక్కతో మాట్లాడుతున్నారు. అక్క బ్యాగులోంచి పది రూపాయల నోటు తీసి భర్తకి కనపడకుండా జాగ్రత్తగా తమ్ముడికిస్తోంది. వద్దక్క, నాన్నగారు తిడతారు. పర్వాలేదులే, ఏమైనా కొనుక్కో, బాగా చదువుకో, అల్లరి తగ్గించు, ఫ్రెండ్స్తో తిరుగుతూ నాన్న చేత దెబ్బలు తినకు, సెలవులకి నా దగ్గరకు వద్దుగానిలే అంటూ ఊరడిస్తుంది అక్క. బస్సు బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. డ్రైవర్ తన సీట్లో కూర్చున్నాడు. కండక్టరు బస్సు చివరి సీటు దగ్గరికి వెళ్ళి టికెట్లు సరిచూసుకుంటున్నాడు. అల్లుడు బస్సు ఎక్కేశాడు. బావమరుదులు బస్సు దిగేశారు. నాన్న బస్సు కిటికీ దగ్గరికి వచ్చాడు. కిటికీలోంచి చేయి కింద పెడితే నాన్న చెయ్యి అందుకొని, జాగ్రత్తమ్మా, ఏదైనా పనుంటే వెంటనే కార్డు ముక్కరాయి, వచ్చేస్తాను. అల్లుడు మంచివాడు, బాగా చూసుకో. ఈ మాటలు నూతిలోంచి వస్తున్నట్టుగా ఉన్నాయి. నాన్న, మందులేసుకోండి, వేళకు తినండి, సిగరెట్లు తగ్గించండి, అమ్మకి చాదస్తం, పట్టించుకోకండి, చూడాలనిపిస్తే వెంటనే వచ్చేయండి. ఈ మాటలు విన్న నాన్న, నువ్వు ఆడపిల్లవిరా, ఈడపిల్లవి కాదు. బస్సు బయలుదేరింది. చేతులుపుతూ బస్టాండ్లోనే ఉండిపోయారు ఆ దంపతులు తోబుట్టువులు. ఆ కళ్ళు తుడుచుకోండి, ఇంకెంత, మరో మూడు నెలల్లో సంక్రాంతి, అప్పుడు వస్తుందిలేండి, నేను రాలేదు మీ ఇంటికి, ఇది అలాగే అంది ఆ ఇల్లాలు.
అగ్రహారం అంతటా గంభీర వాతావరణం. అగ్రహారం అంతటా గుండెలు పిండుతున్న బాధ. అగ్రహారం అంతటా పేగులు కదిలిన చిరు శబ్దం. అగ్రహారం అంతటా మబ్బులు పట్టి కళ్ళలోంచి కురుస్తున్న శ్రావణ మేఘం. కథ ప్రపంచంలోని శ్రోతలు ముక్కామల చక్రధర్ గారు రాసిన కేర్ ఆఫ్ కూచిమంచి అగ్రహారం కథా సంకలనం నుండి శ్రావణమాసం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.